హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
ఎంతమంది వండుతారు అక్క కూర?
ఎంతమంది వండుతామా? ఫస్ట్ మంజుల వేసింది పొయ్యి మీద, పాప ఏడుస్తుందని పోయింది. తర్వాత చెల్లి వచ్చింది, బాబు ఏడుస్తుందని ఆమె పోయింది.
ఇప్పుడు ముగ్గురు మీద కొంతుర్రా ఈ కూర?
ముగ్గురు మీద.
ఇప్పుడు ఏమంటారు అనుకున్నావు దీన్ని చూసి? వీడియోస్ కోసం అట్లా చేసిరా అంటారు.
ఆహా, లేదు, ఇద్దరు పాప బాబు కోసమే వెళ్ళిపోయారు. లాస్ట్ అయిపోయేంత వరకు నేనే ఇక.
అంతేనా?
మా ఇంట్లో ఈరోజు అయితే చికెన్.
చికెన్ దమ్ బిర్యానీ.
ఏంది బిర్యానీ? మనకి ఇష్టం బిర్యానీ.
నిప్పుల మీద చెట్టు కింద. చెట్టు అప్పుడు పెద్ద ఉండేది అయితే మస్తు నీడు ఉండి సార్ మనకు.
మస్తు నీడు ఉంది కానీ
కొట్టేసిర్రు. ఇంకో మొత్తం చెట్లే మా సైడ్. మా సామాన్ మొత్తం పెట్టిన ఉంది, గిన్నెలు కానీ ప్రతి ఒక్కటి.